ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా తాజా సమాచారం వస్తుంది. అయితే ఈ నలుగురు మావోయిస్టుల పేర్లు ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. అంటే ఈ భద్రతా దళాలకు అండ్ మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయని, ఇందులో నలుగురు మావోయిస్టులు చనిపోయినట్లుగా బీజాపూర్ జిల్లా పోలీస్ అధికారులు ధృవీకరించారు. అయినప్పటికీ కూడా ఇంకా ఈ నలుగురు కాకుండా అక్కడ చాలామంది క్యాంపు వేశారని, వాళ్ళంతా పారిపోయారని, వాళ్ళ గురించి గాలిస్తున్నట్టుగా, కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నట్టుగా పోలీసు వర్గాలు ప్రకటించాయి. సో అయితే ఇప్పుడు ఇక్కడ నేను విశ్లేషించదలుచుకుంది ఏంటంటే, జనవరి 1 వరకు మాకు గడువు ఇవ్వండి, అంటే కాదు జనవరి కాదు ఫిబ్రవరి 15 వరకు మాకు గడువు ఇవ్వండి, అవతల వైపు నుంచి అంటే మీ వైపు నుంచి కేంద్ర ప్రభుత్వ బలగాల వైపు నుంచి కాల్పుల విరమణ కనుక పాటిస్తే తమ పార్టీలోని మిగతా నాయకులను అండ్ క్యాడర్ను వీళ్ళందరినీ సమన్వయం చేసుకొని కలుసుకొని అందరం ఒక్కసారి లొంగిపోతామని మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కమిటీకి చెందిన అధికార ప్రతినిధి అనంత్ అలియాస్ వికాస్ ప్రకటించాడు. సో కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం స్పందించలేదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా స్పందించలేదు. అంటే స్పందించలేదు అంటే నిరాకరించినట్టుగా లెక్క. నెక్స్ట్ ఇదే అనంత్ ఏం చేశాడంటే ఇంకొక ప్రకటన చేశాడు. కనీసం జనవరి 1 వరకైనా టైం ఇవ్వండి చెప్పాడు. అంటే ఆల్మోస్ట్ ఒక నెల అంతే. దానికి కూడా కేంద్రం స్పందించలేదు. అంటే లొంగిపోతే ఇమ్మీడియట్గా లొంగిపోండి, లేకపోతే మేము చివరి మావోయిస్టును కూడా మేము వదిలిపెట్టేది లేదు అనే ధోరణితో కేంద్ర ప్రభుత్వ బలగాలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. కేంద్ర ప్రభుత్వం అటువంటి వైఖరితో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఈ విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చాలా పట్టుదలగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఆయన 2026 మార్చి 31 కల్లా ఈ దేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తారని ఆయన ప్రకటించాడు. సో ఆ ప్రకటనకు అనుగుణంగానే ఈ కూంబింగ్, ఈ భద్రతా దళాలు చుట్టుముట్టి పెద్ద ఎత్తున ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాయి. ఈ ఆపరేషన్స్లో Maoist పార్టీకి చెందిన బసవరాజు సహా రీసెంట్గా నవంబర్ 18న hidma కూడా చనిపోయాడు. సో పార్టీకి చెందిన చాలామంది ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈ మధ్యకాలంలో కనీసం 200 నుంచి 300 మందికి పైగా మావోయిస్టులు చనిపోవడాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అట్లాగే Maoist పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు అనుకుంటున్న వాళ్ళు Mallojula Venugopal alias Bhupathi and Takkalapalli Vasudevarao alias Ashanna and Anant alias Vikas alias Vinod, ఇటువంటి వాళ్ళందరూ కూడా లొంగిపోవడం. అట్లాగే తెలంగాణ పోలీసుల దగ్గర లొంగిపోయిన కేంద్ర కమిటీ సభ్యుడు పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న అండ్ బండి ప్రకాష్, వీళ్ళందరూ లొంగిపోయిన ఏదైతే పరిస్థితి ఉందో దీన్ని కనుక మనం గమనిస్తే, అట్లాగే ఎన్కౌంటర్లు జరుగుతున్న పద్ధతి గమనిస్తే, నేను ఇంతకు చెప్పినట్టుగా అంటే లాస్ట్ Maoist కూడా ఉండడానికి వీల్లేదు.
సో Maoist పార్టీలో రెండు సైద్ధాంతికమైన రెండు వర్గాలు ఏర్పడినట్టుగా, అంటే సైద్ధాంతికంగా అంటే ఒకటేమో సాయుధ పోరాటం కొనసాగించవలసింది అనేది ఒక లైన్. సో దానికి భిన్నంగా ఇప్పుడు mallojula venugopal అండ్ తక్కలపల్లి వాసుదేవరావు లాంటి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో సాయుధ పోరాటాన్ని కొనసాగించడం సరైనది కాదు, మనము ఈ ప్రభుత్వ సైనిక బలగాలతో పోరాడలేము, సో అంతిమంగా మన యుద్ధమే అంతరించిపోతుంది, యుద్ధం అంతమైపోతుంది, కనుక మనకి ఎటువంటి ప్రయోజనం లేదు. మనం ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నామో నూతన ప్రజాస్వామిక విప్లవం అనేది అది సాధ్యం కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పంథా అనేది కూడా ఇప్పుడున్న ఇండియన్ కాంటెస్ట్కి మ్యాచ్ కాదని వీళ్ళంతా చెప్తూ వస్తున్నారు లొంగిపోయిన వాళ్ళు. బట్ పార్టీలో ఎవరైతే ఇంకా ఉన్నారో వాళ్ళు సాయుధ పోరాటాన్ని కొనసాగించడానికి డిసైడ్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. దాంట్లో ఎవరెవరు ఉన్నారనేది ఇంకా మనకు క్లారిటీ లేదు. అంటే కేంద్ర కమిటీలు చాలామంది ఎన్కౌంటర్లు చనిపోవడం, చాలామంది లొంగిపోవడం, లేకుంటే అరెస్టులు కావడం, వీటన్నిటి నేపథ్యంలో అట్లాగే ఇంకా చాలామంది లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర కమిటీలో సభ్యులు అరడజన కూడా లేరని కొంతమంది చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. అండ్ రాష్ట్రాల కమిటీలు ఆల్మోస్ట్ నిర్వీర్యమైపోయాయి. అది ఇప్పుడు కేవలం యాక్టివ్గా ఉన్న కమిటీల్లో పోలీసుల కథనం ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్ ఒడిశా బార్డర్ కమిటీ అంటాం, ఏఓబి అంటాం. సో ఏఓబి ఒకటి యాక్టివ్గా ఉంది. నెక్స్ట్ బీజే కమిటీ అంటాం, బీజే అంటే బీహార్ అండ్ జార్ఖండ్. ఈ రెండు రాష్ట్రాల ఈ రెండు కమిటీలు మినహా మిగతా కమిటీలు ఏవి ఫంక్షనింగ్లో లేవు అనేది ఒక కథనం, పోలీసుల కథనం. అట్లాగే నేను ఇంతకు చెప్పినట్టు ఆనంద్ అనే నాయకుడు, ఆయన ఆ 35 ఏళ్ల పాటు Maoist పార్టీలో అండర్గ్రౌండ్లో పనిచేశాడు. ఆయన క్లియర్గా చెప్పాడు, ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము ఆయుధాలతో పోరాడడం అనేది ఆత్మహత్య సదృశ్యమే, కనుక మేము ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. మావోయిజం అనేది మేము విడిచిపెట్టాము, మావోయిజం అంతమైపోయింది అని చెప్పడం కరెక్ట్ కాదు. ఈ మావోయిజం అనే ఏదైతే థియరీ ఉందో ఆ థియరీని మేము ప్రజల్లోకి వెళ్ళి పనిచేస్తాము, ప్రజాస్వామిక పద్ధతుల్లో పనిచేస్తాము, అలాగే రాజ్యాంగ పరిధిలో పనిచేస్తామని ఆయన చెప్పాడు. బట్ దీని కాంట్రరీగా కొంతమంది Maoist పార్టీకి సంబంధించిన నాయకులు లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లో మనం ఏదైతే 60 ఏళ్ల కిందట ప్రారంభించామో అదే పంధాను కొనసాగించవలసిందే, సాయుధ పోరాటాన్ని మేము కొనసాగిస్తాము, చివరి నెత్తుటి బొట్టు వరకు కూడా పార్టీకి అర్పిస్తాము, దేశ ప్రజల కోసం అర్పిస్తామని కొంతమంది పట్టుబడుతున్నట్టుగా కనబడుతోంది. అట్లా ఎంతమంది మిగిలారు, మిగులుతున్నారు అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఈ లేటెస్ట్ ఇన్సిడెంట్ ఏదైతే బీజాపూర్లో జరిగిందో ఇది చాలా చిన్న విషయమేం కాదు, అంటే ఒక హెచ్చరిక. Maoist పార్టీలో ఇంకా ఎవరెవరైతే దళాల్లో, లేకుంటే పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీలో, లేదా మరొక రకంగా అజ్ఞాతంలో ఉన్నారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక హెచ్చరిక చేసినట్టుగా కనిపిస్తుంది. ఏంటంటే అది, మేము ఎవరిని విడిచిపెట్టాం, ఒక్క లొంగిపోతే మాత్రం మేము విడిచిపెడతాం, జనజీవన స్రవంతిలో కలిస్తే మేము పునరావాస సహాయ చర్యలు చేపడతాం, అంతకు మించి ఎవరు కూడా సాయుధంగా కనుక కనిపిస్తే మేము కాల్చి పారేస్తాము, ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, మినహాయించేది లేదు అనే ఒక మెసేజ్ వాళ్ళు ఈ ఎన్కౌంటర్ ద్వారా ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. అందువల్ల మావోయిస్టు పార్టీకి చెందిన అగ్రనాయకులు కానీ, మావోయిస్టు పార్టీలో ఇంకా కీలకంగా పనిచేస్తున్న వాళ్ళు కానీ, లేదా సెంట్రల్ మిలిటరీ కమిషన్లో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా పునరాలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో యాజ్ ఆఫ్ now ఈరోజు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఎవరైతే లొంగిపోయారో, లొంగిపోకుంటే ఖచ్చితంగా కేంద్ర బలగాలు ఎవరిని కూడా స్పేర్ చేసే పరిస్థితి లేదనేది అయితే అర్థమైపోతుంది. కనుక ఇక లొంగుబాటు ఒక్కటే శరణ్యమా, లేక ఇంకేదైనా పంథా అనుసరించడమా, లేక సాయుధ బలగాలతో అంటే I mean central government సంబంధించిన పారామిలిటరీ లేకపోతే ఇతర ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటితో పోరాడమా, ఏ రకంగా మనం చేయాలి, మరి దానికి సంబంధించి వాళ్ళు ఆలోచించవలసిన అవసరం ఉంది. లేకపోతే నిష్కారణంగా ఇప్పటికే చాలా ప్రాణాలు పోయాయి, ఇంకా మరికొన్ని ప్రాణాలు కూడా పోయే అవకాశాలు అయితే ఈ బీజాపూర్ ఎన్కౌంటర్తో మళ్ళీ ఒకసారి మనకు అర్థమవుతోంది. మనం రీసెంట్గా hidma encounter గురించి చూసాం. ఆయన ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి దగ్గర ఎన్కౌంటర్ చనిపోయాడు. అంతకుముందు మే 21న ఆ పార్టీ సెక్రటరీ బసవరాజును కూడా చంపేశారు. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళు బసవరాజు, hidma లాంటి వాళ్ళనే టార్గెట్ చేసి అటువంటి వాళ్ళు ఉన్న ఏవైతే చాలా కట్టుదిట్టమైన దుర్భేద్యమైన ప్రాంతాలు అనుకుంటామో అటువంటి అబూజ్మడ్ లాంటి ఏరియాస్నే పోలీసులు ఇవాళ బలగాలు ఇవాళ చుట్టుముట్టి రౌండప్ చేసి కాల్చి పారేస్తున్న దశలో ఇంకా మేము సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తాము అని అనుకుంటే ఓకే, అంటే వాళ్ళ లైన్ని మనమేమి వ్యతిరేకించాల్సిన పని లేదు, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది. కానీ అంతిమంగా సాధించేది ఏమిటి అనేది చాలా మౌలికమైన ప్రశ్న. Thank you very much.